నందమూరి బాలకృష్ణ జన్మదినం సందర్భంగా చిత్తూరులోని గాంధీ విగ్రహం వద్ద గురజాల చెన్నకేశవరెడ్డి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్, మాజీ మేయర్ కటారి హేమలత, మాజీ కార్పొరేటర్ వసంత్ కుమార్, తెలుగుదేశం పార్టీ నాయకులు బాలకృష్ణ అభిమానులు పాల్గొన్నారు.
నందు రెండు సంబరాలు జరుగుతుంది. ఒకటి మా విజయోత్సవము, రెండు మా బాలయ్య పుట్టినరోజు. కావున ప్రజలందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో సుఖశాంతులతో అందరూ చల్లగా ఉండాలని, ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలతో అందరూ కూడా ముందు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హీరో నందమూరి బాలకృష్ణ 65వ జన్మదినోత్సవం మనందరికీ సంతోషం. అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో 164 సీట్లతో గెలిచిన శుభ సందర్భంగా మన బాలయ్య పుట్టినరోజు సందర్భంగా మనమందరూ ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం. ఇంకా ఇదే విధంగా ఆయన నిండు నూరేళ్లు ఈ పుట్టినరోజులు జరుపుకోవాలని మా ఆకాంక్ష.
నందమూరి బాలకృష్ణ అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో భారీ కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చిత్తూరు నియోజకవర్గం తరపున శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన రాజకీయంలోనే కాదు నట రంగంలో కూడా రాణిస్తున్నారు. మరిన్ని ఉత్సాహమైన సినిమాలు తీసి అభిమానులను ఉత్సాహపరచాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి తెలుగుదేశం తరపున మరొకసారి.